Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే సెమీ మటన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. సూపర్గా ఉంటుంది. అందుకోసం ముందుగా మనం మటన్ని శుభ్రం చేసుకొని ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవాలి. అందుకోసం మనం మటన్లో ఉప్పు, కొంచెం పసుపు, అలాగే నీళ్లు పోసుకొని ప్రెషర్ కుక్కర్లో 7 విజిల్స్ వచ్చేంతసేపు ఉడికించుకోవాలి. మిక్సీ జార్లో 4 ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం నీళ్లు పోసుకొని పేస్ట్ చేసుకోవాలి. మటన్ కూర కోసం 2 ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటాను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకొక స్టవ్ మీద బాండీ పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత కొంచెం సోంపు వేసుకోండి. అలాగే చెక్క, లవంగ, యాలుక వేసుకొని కొంచెం వేపుకున్న తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం సేపు వేపుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకొని కొంచెం సేపు బాగా వేపుకోవాలండి. టమాటా ముక్కలు కొంచెం మగ్గితే సరిపోతుందన్నమాట. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు, మీట్ మసాలా వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న కారం కూడా వేసుకోవాలి. మసాలాలన్నీ పచ్చివాసన పోయేదాకా కొంచెం సేపు బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం ఉడికించుకున్న మటన్ని వేసుకుంటున్నాము. మటన్ని వాటర్తో సహా వేసుకోవాలండి, అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. మటన్ కూర ఉడుకుతూ ఉన్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి, అలాగే మనం పచ్చికారం వేసుకుంటున్నాము. బాగా స్పైసీగా ఉండటానికి. ఆల్రెడీ మనం కారం పేస్ట్ వేసాము, ఇప్పుడు పచ్చికారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మనకి మటన్ కూర దగ్గర పడిపోయేంతసేపు కలుపుతూ ఉండాలండి.
ఇప్పుడు మనం ఇందులో వేసుకుంటున్నాము కొత్తిమీర, అలాగే కసూరి మేతి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా స్పైసీగా మటన్ కూర ఇష్టపడే వాళ్ళు ఇలా మిక్సీలో తడికారం వేసుకొని చేసుకుంటే మస్తుగా ఉంటుందండి. సారీ, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.